జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక పులివెందుల స్థాయి లీడర్ కాదు కదా. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడు. రాష్ట్ర స్థాయి నాయకుడు అయినప్పుడు ప్రతి నియోజకవర్గం నుంచి ప్రతి ఎమ్మెల్యే కూడా ఆయన మీద విమర్శిస్తాడు. ఆయన కుటుంబ సభ్యుల మీద తప్పుంటే విమర్శిస్తాడు. దానికి నీకు పులివెందులకు ఏం సంబంధం, అది ఇదని మాట్లాడడంలో అసలు దాంట్లో అర్థమే లేదు. అంటే వాళ్ళు మీరు ఆయన దీంట్లోకి లాగి ఆయన మీద ఏంటంటే అభాండాలు వేసి ఆయన మీద కానీ నా మీద కానీ నిజంగా మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ రోజు 7:15 7 గంటలకు నాకు విషయం తెలిస్తే నేను అప్పట్లో ఇన్ఛార్జిగా ఉండే సతీష్ రెడ్డి గారికి కూడా ఫోన్ చేసి ఇద్దరం కలిసి చూండు పోవాలనుకున్నాం వివేకానంద రెడ్డిని. మేము చూండు పోవాలనుకునే లోపలనే సతీష్ రెడ్డి మీద, నా మీద, ఆదినారాయణ మీద వివేకానంద రెడ్డి ఇష్యూలు ఆరోపణలు చేశారు. కాబట్టి మీరు మమ్మల్ని దీంట్లోకి లాగి ఈరోజు ఆయన పులిందలకేం సంబంధం, ఈయనకేం సంబంధం, అది ఇది మాట్లాడడము. ఆయన ఇంకా ఎంపీ గారు ఒక స్టెప్ ముందుకు పోయి ఏదో సంయమనంగా ఉండాము, మా కార్యకర్తలు సంయమనం కాకుండా ఏం పీకుతారో వచ్చి పీక్కోండి, మీకు చేతనైంది చేసుకోండి, మీ ఇంటికి వస్తామంటే తాడిపత్రిలో ఇట్లే ఒకరి ఇంట్లోకి పోయి అది ఇప్పటికీ రావణ కాష్టంలో రగులుతానే ఉంది తాడిపత్రి. ఎందుకు ఆ రోజు అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయినారని ఇప్పటికీ ఇంకా గొడవలు రావణ కాష్టం రగులుతుంది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకుంటామంటే రండి. అయినా ముందు ఆ దేవుళ్ళ వాళ్ళ ఇంటికి పోయే ముందు ఇక్కడ బీటెక్ రవి ఇంటికి వచ్చి ఇక్కడ చూసుకొని కదా మీరు పోవాల్సింది. ఇంకా సతీష్ రెడ్డి గారు మాట్లాడతారు చాలా టెక్నికల్ గా, చాలా ఇదిగా, అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అన్నట్లు రాజశేఖర రెడ్డి హయాంలో గొడవలు ఎన్ని జరిగినాయంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా ప్రజాస్వామ్యబద్ధంగా చాలా ఇది ఉందని చాలా టాక్టిక్ గా మాట్లాడతాడు. ఇంత టాక్టిక్ గా ఇంత లౌక్యంగా మాట్లాడే సతీష్ రెడ్డి గతంలో ఇట్లే మాట్లాడతానంటే పులివెందుల్లో ఏదో స్టేజ్లో మనం గడ్డెక్కేవాళ్ళం. అంత లౌక్యంగా అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఎటు లేడు, రాజశేఖర రెడ్డి పొగిన తిట్టేందువల్ల ఏమి ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రజాస్వామ్యవాదిగా చిత్రీకరిస్తే ఈయనకు బెనిఫిట్ ఉంటుంది. ఇట్లా ఒకటి ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించాలి కదా. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సరే జరిగింది అనుకో, 2014లో జగన్మోహన్ రెడ్డి ఈడ పులివెందుల ఎమ్మెల్యేగా సీఎం అభ్యర్థిగా పోటీ చేసేటప్పుడు సొంతం నీకు బాబు అవుతాడో బావమరిది అవుతాడో శ్రీనివాసరెడ్డి ఎంపీగా నిలవన్నాడు. సాయంత్రం 4:30 అప్పుడు రవీంద్రనాథ్ స్కూల్లో ఏం జరిగిందో సతీష్ రెడ్డినే చెప్పాలా. శ్రీనివాసరెడ్డిని సతీష్ రెడ్డిని దాదాపుగా నిర్బంధించారు. మీరున్నారు ఆ రోజు, దాదాపుగా నిర్బంధించారు 4:30 5 గంటల తర్వాత. అప్పట్లో చనిపోయాడు వివేకానంద రెడ్డి వచ్చి ఆ సమస్యను పరిష్కరించాడు. రాళ్ల దాడి జరిగింది. ఆ రోజు 2 జీపు కార్లు అద్దాలు పగలగొట్టారు. అందరికీ సాక్ష్యాలు. అంటే ఈయన పెద్ద ప్రజాస్వామ్యవాదం అని చెప్తారు. అంటే రాజశేఖర హయాంలో జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమీ జరగలేదని.